యుద్ధాలు దేశ ఆర్థిక పరిస్థితి కుదేలు చేస్తుందని ఖాయం. చిన్న దేశమా పెద్ద దేశమా కాదే కాదు, ఏ దేశాలైనా ప్రపంచ ఆయుధ సంపద మీద యాభై దశాబ్దాల క్రితంలా లేదు. సాంకేతికత పెరుగుతున్న కొద్దీ యుద్ధాలు రోజుల్లో కాదు సంవత్సరాలుగా సాగుతుందని ఉక్రెయిన్ రష్యా యుద్ధంతో బయటపడిపోయింది. రష్యా మరియు యుక్రెయిన్ వారి యొక్క తీరం రెండు వేల రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్లు బార్డర్ పంచుకుంటున్నటువంటి ఇరు దేశాలు గత రెండు సంవత్సరాలుగా యుద్ధం జరుగుతూ ఉంది. అయినా ముగింపు ఎక్కడుందో ఇరు దేశాలకు తెలియని పరిస్థితులు ఈరోజు నెలకొన్నాయి. ఇరు దేశాలకు ఇప్పటికే అర్థమైంది, యుద్ధాలు దేశంలోని ప్రజలకు అభద్రతా భావంతో కలిగిస్తుంది. సంపన్నులు దేశం వదిలి వెళ్ళిపోవడం సాధారణంగా జరుగుతుంది. దేశంలోకి పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ రారు. పారిశ్రామిక ఉత్పత్తులు నిలిచిపోతాయి. దేశ ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు దిగజారుతూనే ఉంటుంది. ఆ విషయం తెలుసుకునేలోపు ప్రపంచ దేశాలు పర్యాటకులు దారి మళ్లించుకుంటారు. విదేశీ మారక ద్రవ్యం ఆగిపోతుంది. ఈ దిగుబడులు ఎగుమతులు తక్కువైపోతాయి, అప్పులు ఎక్కువైతాయనేది సత్యము. దీర్ఘకాలిక యుద్ధాలతో దేశం అభివృద్ధి విషయంలో ఎంతో అనుభవం వస్తుందనేది సత్యం. ప్రస్తుత పరిస్థితుల్లో ఏ దేశాలు యుద్ధాలు మొదలుపెట్టినా ఆ దేశ ఆర్థిక పరిస్థితులు తలకిందులయ్యే ఖాయం అనిగా తెలుస్తుంది. మూడవ శ్రేణి దేశాలు సైతం ఆయుధాలను ఒకటవ శ్రేణి దేశాల నుండి కొనుగోలు చేస్తుండటం క్రొత్త ట్రెండుకు నాంది పలికినట్లుగా విశ్లేషకులు తెలుపుతున్నారు. గత రెండు సంవత్సరాలుగా యుక్రెయిన్ రష్యా యుద్ధం శాంతి చర్చలతో ముగింపు పలకాలని జీ సెవెన్ సమ్మిట్లో భారత ప్రధాని నరేంద్ర మోడీ జీ సెవెన్ సమావేశాల్లో స్పష్టం చేసిన విషయం అందరికీ తెలిసిందే. అమెరికా, యూరప్ కూటమి యుక్రెయిన్కు అండగా ఉండడం, ఆయుధ సమా ఆయుధ సహాయం చేస్తుండటంతో రష్యా యుద్ధం దీర్ఘకాలికంగా యుద్ధం మారిపోయింది. ఇప్పటికే ఇరు దేశాల నుండి ఇతర దేశాలకు అందాల్సిన ఎన్నో రకాల వస్తువులు ఎగుమతులు ఆగిపోవడం, పెట్రోలియం ఉత్పత్తులు, పప్పు దినుసులు, స్టీల్, కోల్, కెమికల్స్ ఇలాంటివి ఎన్నో ఆగిపోవడంతో నష్టం చవిచూస్తున్న ఇరు దేశాలు రష్యాకు నార్త్ కొరియా, చైనా అండగా ఉన్న ఆర్థికంగా సహాయం అందడం లేదనేది విషయం తెలిసింది. అప్పట్లో అమెరికా ఆరు నెలల లోపల అయిపోతుంది యుద్ధం అని అనుకున్నారు. కానీ మారిన పరిస్థితులు, యుక్రెయిన్ యుద్ధం అంశం ఇప్పట్లో తేలేలా లేదు. ఆశలన్నీ భారత ప్రధాని నరేంద్ర మోడీ మీదనే ఆధారం పడి పడినట్లుగా ప్రపంచ మీడియా స్పష్టం చేస్తున్నది. మరోసారి భారత కీర్తి ప్రపంచంలో పెరగనుందా అనే విషయం మళ్ళీ తెరపైకి వచ్చింది. యుద్ధం ఆపాలనే సంకల్పం భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆ ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. చూడాలి మరి, ప్రపంచ దేశాలకు ప్రతి దేశం నుంచి వచ్చే సహాయం కానీ సంపద కానీ ఇవన్నీ ఒక దేశం నుంచి ఇంకో దేశం మీద ఆధారపడి బతుకుతున్నటువంటి రోజులు. యుద్ధాల కంటే సమయస్ఫూర్తితో, ఆలోచనతో, చర్చలతో తమ సమస్యలను పరిష్కరించుకోవడమే ఉత్తమం అని ఈరోజు ఉక్రెయిన్ యుద్ధ రష్యా యుద్ధాలతో ప్రపంచ దేశాలకు ఒక సందేశం ఇప్పటికే అందింది. మరో ఇజ్రాయిలు, ఇరాన్ ఇంకా పట్టువిడుపులతో ఉండడం, యుద్ధాలు చేసుకోవడం వారి దేశాలకు నష్టమే కానీ లాభం ఏ విధంగా ఉండదనేది ఉక్రెయిన్ రష్యా యుద్ధంతో ఇప్పటికే స్పష్టమైపోయింది. మిగతా ఏ దేశాలైనా చర్చలు చేసుకోవడం వరకు మంచిదని అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి యుద్ధ విశ్లేషకులు తెలపడం ఇప్పుడు ప్రత్యేకంగా మారింది. అదే విషయంలో భారత్ చొరవ తీసుకొని ఉక్రెయిన్ రష్యా మధ్యలో వీరికి నచ్చజెప్పి యుద్ధం ఆపాలి అనే సంకల్పం భారత నరేంద్ర ప్రధాని నరేంద్ర మోడీకి ఉన్న అక్కడున్న పరిస్థితులను బేరీజు వేసుకొని రాబోయే రోజుల్లో ఏ విధమైనటువంటి స ఇద్దరికి నచ్చజెప్పే పరిస్థితి ఏర్పడుతుందో తెలియాల్సి ఉంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాలు ఉక్రెయిన్ అధీనంలోకి రష్యా ప్రదేశాలు వెళ్ళడం, కొన్ని ప్రాంతాలు ఉక్రెయిన్వి రష్యా అధీనంలోకి వెళ్ళడం, ఇలాంటి పరిస్థితులను చూస్తుంటే ఇరు దేశాలు ఒక ఒప్పందానికి వస్తే కానీ ఆ సమస్య, యుద్ధం అనే సమస్య పరిష్కారం కాకుండా పోతుంది. లేదంటే యుద్ధం దీర్ఘకాలికంగా ఇంకా కొనసాగే అవకాశం ఉంది. యుద్ధం వల్ల ఇరు దేశాలు నష్టమైతే పోవడంతో పాటు రాబోయే రోజుల్లో పెట్టుబడులు ఎవరూ పెట్టలేరు. ఉక్రెయిన్లో కానీ రష్యాలో కానీ ఎంత పెద్ద దేశమైనా యుద్ధం అనేది చాలా సంక్లిష్ట పరిస్థితికి దారితీస్తుంది. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి కనిపించకుండా పోవడమో లేక మరణించడమో జరిగితేనే కుటుంబం తల్ల విల్లవిల్లాడిపోతుంది. మరి దేశం దేశంలో ఎంతో సంపద, దీర్ఘకాలికంగా పెట్టుబడులు, స్నేహ సంబంధాలు ఇతర దేశాలతో ఇవన్నీ కూడా దెబ్బతిని నష్టం అనేదే ఎక్కువ ఉంటుంది యుద్ధం వల్ల అనేది యుద్ధ విశ్లేషకులతో పాటు ఎంతోమంది మేధావులు, విద్యావేత్తలు ఇప్పటికే సెలవిచ్చినటువంటి సందర్భం. ఇలా లక్షల వేల కోట్ల డాలర్లతో కొనుగోలు చేసినటువంటి యుద్ధ విమానాలు, పెద్ద పెద్ద వార్షిపులు ఈరోజు కనిపించకుండా నాశనం అయిపోతున్నటువంటి పరిస్థితి యుద్ధంలో కనిపిస్తుంది.